సో ఈరోజు ఒక అజోస్పెర్మియా కేస్, అంటే జీరో స్పర్మ్ కౌంట్ కేసుకి మనం టెస్టిక్యులర్ మ్యాపింగ్ చేసాము. అంటే స్పర్మ్ రిట్రీవల్ టెక్నిక్స్లో చాలా basic technique T E S E or P C అయితే, the most advance technique వచ్చేసి micro TESE. But micro TESE చేయడానికి టెస్టిస్ సైజ్ నార్మల్గా ఉండాలి, అంటే at least that's desirable quality. But ఇక్కడ ఈ పేషెంట్ విషయంలో చాలా టెస్టిస్ చాలా చిన్నగా ఉండడం వల్ల మనం మ్యాపింగ్ చేసాము. సో ఫార్ మనకు మ్యాపింగ్లో ఈ కేసులో అయితే మనకి స్పర్మ్స్ దొరకలేదు. ఒక టెస్టిస్ నుంచి, సెకండ్ టెస్టిస్ నుంచి మనం శాంపుల్ పంపి చూసాము. సో ఒకసారి మైక్రోస్కోప్లో చూసి వీల్ ఎగ్జామిన్ అండ్ కంక్లూషన్కి రావచ్చు స్పర్మ్ దొరికిందా లేదా అని చెప్పి. ఎందుకంటే ఈ పేషెంట్ కేసులో టెస్టిస్ సైజ్ స్మాల్ ఉంది ఒకటి, ఇంకోటి ఎఫ్ఎస్హెచ్ వాల్యూ చాలా ఎక్కువ ఉంది. సో ఎఫ్ఎస్హెచ్ వాల్యూ ఎక్కువ ఉంది అంటే స్ప స్పర్మ్ ప్రొడక్షన్ తక్కువ ఉన్నట్టు. బట్ అలా ఉన్న ప్రతి కేసులో మనకి స్పర్మ్ దొరకదన్న గ్యారంటీ లేదు, ఒక్కోసారి దొరుకుతుంది. కాబట్టి not to miss any opportunity, like testicular mapping కానీ మైక్రోటీసీ కానీ ఏదైనా చేస్తే మన స్పర్మ్ దొరుకుతున్న ఒక ఆశతో మనం చేస్తాం అనమాట. సో ప్రొసీజర్ అయిపోయింది. సో సార్ మా ల్యాబ్లోకి వెళ్ళి మేము చెక్ చేస్తాం ఇప్పుడు కొంతసేపట్లో.